చిన్నయ్య, ఈరోజు నువ్వు ఒక అమ్మాయిని చూడడానికి వెళ్ళి రావాలి సాయంత్రం. నీతో పాటు మీ అక్క, బావ, మా చిన్నమ్మ వస్తారు. ఆ రోజు ఉదయమే మా అన్న పెళ్ళయింది. మేము ఇవ్వాల్సిన రిసెప్షన్ కూడా అదే రోజు రాత్రి, పక్క రోజు వినాయక చవితి అవడంతో. డిన్నర్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకొని సాయంత్రం 4 ఇంటికి చేరుకున్నా. ఒళ్ళంతా నొప్పులు, పులిసిపోయినట్టుంది ఎడతెరగని తిరుగుళ్ల వల్ల. కాస్త నడుము వాలుద్దామని ఇంటికి వచ్చా. లేకపోతే వంట వాళ్ళ దగ్గరే సరిపోయి ఉండేది నాకు ఆ సాయంత్రం అంతా. అంత అలసట్లో కూడా నాకు నా పెళ్లి చూపులంటే ఏదో తెలియని ఉత్సుకత, ఉత్సాహం. అమ్మాయి ఫోటో ఉందా, నా ఫోటో అమ్మాయి చూసిందా అనే జ్ఞానం కూడా లేదు మరి. ముంజేతి కంకణానికి అద్దం ఎలా అన్నట్టు. సరే నాన్న, ఒక గంట నడుము వాలుస్తా, 5:30 పైన బయలుదేరేళ్దాం అన్నా. అలా సాయంత్రం 6 గంటలకి అమ్మాయి వాళ్ళ ఇల్లు చేరుకున్నాం. సదరు అమ్మాయి వాళ్ళ అక్కగారింటికి పెళ్లి చూపుల బాధ్యత ఆవిడ తీసుకోవడంతో మేము వెళ్ళేసరికి వాళ్ళ తరఫున కొందరు పెద్ద మనుషులు, అమ్మాయి తాతగారు కూర్చోన్నారు హాల్లో. వాళ్ళ అక్క పిల్లలు అనుకుంటా ఓ 2 ఏళ్ల పాప, ఒక 4 ఏళ్ల బాబు అక్కడేసిన కుర్చీలు టేబుళ్ళ మధ్య పరిగెడుతూ ఆడుకుంటున్నారు. వాళ్ళ ఆటలు గమనిస్తూ వాళ్ళని దగ్గరికి రమ్మంటూ బతిమలాడుకుంటూ పెద్దవాళ్ళు అడిగే చదువు, ఉద్యోగం, ఉద్యోగం వెలగబెట్టే ఊరి గురించి ప్రశ్నలకు కొన్నిటికి మనస్కంగాను కొన్నిటికి అన్యమనస్కంగాను సమాధానాలు ఇస్తున్నా. ఈ లోపల కొన్ని బిస్కెట్స్ తాగడానికి కొబ్బరి నీళ్ళు వచ్చాయి. బాగానే ఉంది కొబ్బరి నీళ్ళ ఏర్పాటు. రొటీన్గా ఇచ్చే టీలు కాఫీలు కాకుండా అనుకుంటుండగానే అమ్మాయి వాళ్ళ అమ్మ అనుకుంటా కొబ్బరి నీళ్ళు తీసుకొని ఆయన అవి మన ఊరు నుంచి వచ్చినవే అంటూ పలకరించేశారు. ఈ లోపల నా చేతిలో ఆడుకుంటున్న ఆ 2 ఏళ్ల బుడ్డది గబుక్కుని దూకి అక్కడే మా మధ్యనున్న టేబుల్ మీద ఉన్న క్రీమ్ బిస్కెట్ను 2 చక్రాలుగా విడగొట్టి వాటి మధ్య ఉన్న క్రీమ్ నాలుక పెట్టి నాక్కుని ఆ చక్రాలు నా చేతిలో పెట్టి నువ్వు తిని బాబాయ్ అనేసింది. ఆ బుడ్డదాని మాటలకు చేతలకు అప్పటికే మైమర్చిపోయిన నేను ఏమాత్రం సందేహించకుండా ఆ బిస్కెట్లు తినేశాను. ఆ లోపల అమ్మాయిని తీసుకొని కూర్చోబెట్టారు ఆ చిన్న పాపతో ఆడుకుంటుండగానే. అమ్మాయిని గమనించడం మొదలుపెట్టాను. తాను పొడగరి, బాగా కళగా ఉంది అమ్మాయి. ఇదిగాక ఆమె కళ్ళల్లో ఉన్న ప్రశాంతత, సౌమ్యత నాకు చాలా ప్రత్యేకం అనిపించింది. ఎప్పుడు మా ఎక్స్ప్రెస్ పెళ్లి చూపులు ముగిశాయో నాకు కూడా తెలీదు. లేచి వాళ్ళ ఇంటి ముందున్న ఆరుబయల్లో నిలబడ్డాం. వాళ్ళ తాతగారు దగ్గరికి వచ్చారు. అబ్బాయ్యా, నా మనవరాలని చెప్పుకోవడం కాదు కానీ బాగా మెతకయ్యా, అందుకే ఓ మంచి అయ్య చేతిలో పెట్టాలని ఈ వయసులో నా తాపత్రయం. నువ్వు నాకైతే నచ్చావయ్యా, అమ్మాయి గురించి ఏమంటావు? మీ మనవరాలకేం తాత, వంకలు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరికైనా నచ్చుతుంది. నీకు నచ్చిందా అయ్యా అన్నారు ఆయన. అదే కదా తాత నేను కూడా చెప్పేదన్నా నేను డొంక తిరుగుడుగా. వెంటనే నచ్చేసిందని చెప్పొచ్చో లేదో అన్న సందేహంతో.
నేను ఉదయం అమ్మాయి వాళ్ళ అన్నయ్యని మీ అన్న పెళ్ళికి పంపించానయ్యా, నిన్ను చూసి ఎలా ఉన్నావో వచ్చి చెప్పమని. పిల్లాడు బాగున్నాడు, కాకపోతే మన అమ్మాయికి పొట్టవుతాడు అన్నాడయ్యా. కానీ నేను నా కళ్ళతో చూసేదాకా ఏది నమ్మను, అందుకే ఈ ఏర్పాట్లు. మా అమ్మాయి కన్నా నువ్వే 2 అంగుళాలు హెచ్చుగా ఉన్నావు అంటూ నవ్వారాయన. మా అన్న పెళ్లి గురించి వీళ్ళకెలా తెలిసిందబ్బా అనుకుంటున్న నాకు ఆయనే అక్కడున్న ఒక పెద్ద మనిషిని పరిచయం చేస్తూ, ఇదిగోనయ్యా ఈయన మా బంధువు, ఇప్పుడు మీ అన్నకు బంధువు, మీ వదిన తరఫున అంటూ నా సందేహాన్ని తీర్చేశాడు. సరే వెళ్ళొస్తాను తాత అని ఆయన దగ్గర సెలవు తీసుకొని మా ఇంటికి బయలుదేరాం హడావుడిగా, మా అన్న రిసెప్షన్ టైం దగ్గర పడ్డంతో. ఆ తర్వాత మా అన్న పెళ్ళి, ఆ తదుపరి కార్యక్రమాల హడావుడి తగ్గడంతో మా వాళ్ళంతా కలిసి నిశ్చయం చేశారు, అందరూ ఆ అమ్మాయిని చూసేసి నాకు తగ్గ అమ్మాయో కాదో నిర్ణయం చెయ్యాలని. నాకు కనబడ్డ అమ్మాయి ఎలా నచ్చేస్తుందని మా వాళ్ళ అభిప్రాయం. తీరిగ్గా ఓ రోజు సాయంత్రం మా పటాలం అంతా వెళ్ళి వాళ్ళ ఇంటి మీద పడిపోయారు. ఆ వెళ్ళిన పటాలంలో ఏ లేడీ ఇన్స్పెక్టర్ కంటికి ఆ అమ్మాయి ఆనలేదు. మనోడు బాబు మోహన్ అయినా అవతలమ్మాయి ఐశ్వర్యరాయ్ కావాలనే బ్యాచ్ అక్కడికి వెళ్ళింది. మొహాలు వేలాడేసుకొని వచ్చారు ఇంటికి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే నా మీద నిరసన వ్రత దీక్ష పట్టారు. మా అమ్మ మా అక్క అయితే ససేమీరా అంటే ససేమీరా అన్నారు. నేను కూడా వాళ్ళ మాట విన్నంతసేపు విని ఆ తర్వాత మీరేమన్నా చెప్పండి, చేసుకుంటే అమ్మాయినే చేసుకుంటా అనేసా. ఊరుకోకుండా మధ్యవర్తితో చెప్పి పంపించారు మా వాళ్ళు. ఏమీ అనుకోవద్దు, మా అబ్బాయికి ఇప్పుడే పెళ్లి చేయట్లేదు, మీ అమ్మాయికి వేరే సంబంధాలు చూసుకోండి అని. అలా చెప్పి పంపిన పక్క రోజు నేను పెళ్లి చూపుల్లో కలిసిన అమ్మాయి తాత వచ్చారు మా ఇంటికి. ఇంకా మా ఇల్లంతా బంధువులతో సందడి సందడిగానే ఉంది. ఆ మాట ఈ మాట మాట్లాడారు తాతగారు. వెళ్తూ వెళ్తూ మా వాళ్ళతో, మీ ఇల్లు చూశాను, బంధుబలగం చూశాను, నా మనవరాలు మీ ఇంట్లో బాగుంటుంది అన్న గట్టి నమ్మకం వచ్చేసింది నాకు. అయినా మీ అబ్బాయికి నచ్చినప్పుడు ఇక అభ్యంతరం ఎందుకు అన్నారు. మా వాళ్ళు కూడా ఎందుకులే తాత, మీ అమ్మాయికి మంచి సంబంధమే దొరుకుతుంది అని ఆయనకి సర్ది చెప్పి పంపారు. అదే రోజు రాత్రి మా అక్క కూతురు 2 నెలల పాప అకారణంగా ఏడుపెత్తుకుంది. ఎవరెంత సముదాయించినా ఏడుపు ఆపలేదు. కొన్ని గంటల తర్వాత కానీ మామూలుగా లేదు. మా అక్క భయపడిపోయింది ఆ రోజు. తాను ఒక ఆడపిల్లనొద్దు అని చెప్పినందుకు ఇలా జరిగింది అని నమ్మేసింది. తర్వాత రోజు ఉదయం నుంచి తను నా పక్షంలో చేరిపోయింది. ఇప్పుడు నా పక్షాన నాతో పాటు పెళ్లి చూపులకు వచ్చిన మా పెద్దమ్మ కూతురు, ఆవిడ భర్త, మా అక్క. త్రాసు కొంచెం నా వైపే తూగుతుంది. అక్కడ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తాతగారు నా గురించే పట్టుబట్టడంతో వాళ్ళు వద్దు మర్రో అంటున్నా మనకేమన్నా గతి లేకనా వాళ్ళు వెంటపడ్డం అని ఆయన మీద యుద్ధాలు జరిగాయి. అమ్మాయి సహితంగా గుడికి కూడా వెళ్ళి వాళ్ళు టెంకాయ కూడా కొట్టేసుకున్నారు, అమ్మయ్య వీళ్ళ సంబంధం తప్పిపోయింది అని.
ఇక నా ప్రయాణం 2 రోజులే, నేను పెట్టిన సెలవుల అనంతరం ఉద్యోగంలో చేరడానికి. నా ప్రయాణం రేపనగా సాయంత్రం 4 మేమందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం మా ఇంట్లో. మా ఇంటి ముందు ఓ అంబాసిడర్ కారు ఆగింది. అందులోంచి తాత, ఆయన అన్నగారు, తాతగారి తమ్ముడు గారు కూడా దిగారు. వాళ్ళు కారు డ్రైవ్ చేసుకొచ్చిన అమ్మాయి అన్న మటుకు కారులో వెళ్ళని ఇక్కడ దించేసి మా ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడకుండా చక్కాబోయాడు. వీళ్ళు వచ్చారు లోపలికి త్రిమూర్తుల్లాగా. కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడారు. ముగ్గురం పెద్దవాళ్ళం వచ్చాం, మేము వచ్చామన్న గౌరవంతో మీరు పునరాలోచించుకుంటారని అనుకుంటున్నాం అని చెప్పి బయలుదేరారు. అంతే, ఆ మాట మా వాళ్ళని చాలా సూటిగా దాకింది. నవ్వుతూ నడిచారు ఆ ముగ్గురు మా ఇంటి బయటికి. మా వాళ్ళు చెప్పబోయే సమాధానం ఏందో వాళ్ళకి ముందే తెలిసినట్టు. ఆ తర్వాత తెలిసింది అమ్మాయి వాళ్ళకి తెలుసట, ఈ ముసలిత్రయం కలిసి వెళ్ళిన పనేది ఇప్పటి వరకు జరగకుండా పోలేదని. మా పెళ్ళైన ఓ సంవత్సరం తర్వాత తాతని అడిగా, ఎందుకంత పట్టుబట్టావో ఇంకెవరు దొరకరన్నట్టు, అనుకున్న సాధించుకునేదాకా పట్టు విడుపులు లేవా మీకు అని. హర్షయ్య, నీకేనా నా మనవరాల మొహంలో ప్రశాంతత కనిపించింది? నీ మొహం చూస్తే నాకేమీ కనపడదా అయింది. నా మనవరాలు ఎక్కడ నిశ్చింతగా ఉంటుందో. అరచేతుల్లో పెట్టి పెంచుకున్నానయ్యా ఆ పిల్లని అన్నాడు ఆయన. నా విషయంలో మీ అంచనా నిజమో కాదో నాకు తెలీదు, కానీ మీ అమ్మాయి విషయంలో నా అంచనా నిజమే అన్నాను గర్వంగా. ఈ మాట ఓ 3 ఏళ్ళు ఆగాక కూడా అను, అప్పుడు ఏకీభవిస్తాను ఈ మాటతో అని నవ్వేశాడు ఆయన బోసినోటితో. నిజమే, పెళ్లికి ముందర జరిగిన ఘట్టాలు అపోహలతో ఇరుపక్షాలకి 3 ఏళ్లు పైగా పట్టింది ఒకరి మీద ఒకరికి నమ్మకాలు కుదరడానికి. దాని తర్వాత ఆ అమ్మాయి మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోయింది. అత్తామామలకి, నలుగురు ఆడపడుచులకి, ముగ్గురు తోడికోడళ్ళకి, సకల బంధుజనాలకి. ఆ అమ్మాయి మొహంలో అదే ప్రశాంతత ఇప్పటికీ, కష్టం వచ్చినా నష్టం వచ్చినా. ఓ 5 ఏళ్ల క్రితం శ్వాస కష్టం అవడంతో హాస్పిటల్లో చేరాడు తాత. మేమందరం నెల్లూరు చేరాం. ఎందుకో నన్నే ముందెళ్ళమన్నారు ఐసీయూకి, ఆయనకి స్పృహ రావడంతో. కళ్ళు తెరిచి నా చేయి పట్టుకున్నాడు ఆయన. బోసినోటితో ఓ నవ్వు నవ్వాడు. నా తర్వాత వెళ్ళిన ఆయన మనవడు, మనవరాళ్ళు, ముని మనవరాళ్లకు ఆయన కళ్ళు తెరవడం కనబడలా, ఆ బోసి నవ్వు కనబడలా.